భగవద్గీత సర్వ మానవాళి కోసం తృతీయోధ్యాయః. కర్మేంద్రియాణి సంయమ్య యస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థిన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియములను నిగ్రహించినను మనస్సు చేయి ఇంద్రియార్థములను ధ్యానించువాడు నిశ్చయముగా తనను తాను మోసగించుకొనును. అట్టివాడు మిథ్యాచారి అనబడును. కృష్ణ చైతన్యముతో కర్మను చేయుటకు నిరాకరించినను వాస్తవముగా మనసులో ఇంద్రియ భోగమును గూర్చి ఆలోచిస్తూ ఆడంబరముగా ధ్యాన తత్పరతను ప్రదర్శించు కపటులు అనేకులు ఉందురు. అటువంటి కపటులు తమ అనుసరించు అనుచరులను మోసగించుటకు శుష్క వేదాంతమును కూడా చెప్పవచ్చును. ఈ శ్లోకమును అనుసరించి అట్టి వారందరూ గొప్ప వంచకులు అనబడుదురు. ఇంద్రియ తృప్తికై మానవుడు శక్త్యానుసారము ఏదైనా వర్ణాశ్రమ ధర్మమును పాటిస్తున్నను తన సాంఘిక స్థితికి సంబంధించిన నియమములను పాటించగలిగినచో క్రమముగా తన అస్తిత్వమును తాను పవిత్రించుకోగలడు. కానీ యోగి వలె నటిస్తూ ఇంద్రియ భోగము కొరకై అన్వేషించువాడు కొన్నిసార్లు తత్వమును గూర్చి చర్చించినను గొప్ప వంచకుడనే పిలువబడును. అట్టి పాపి యొక్క జ్ఞానము భగవంతుని మాయాశక్తి చేత అపహరించబడును. కనుక వాని జ్ఞానమునకు ఎట్టి విలువ ఉండదు. అట్లు కపటముగా నర్తించు వాని మనస్సు ఎల్లప్పుడూ అపవిత్రమై ఉండును. కనుక అతని ధ్యాన ప్రదర్శనమునకు ఎట్టి విలువ ఉండదు. వందే కృష్ణం జగద్గురు.